అన్న నమస్కారం అండి. నేను amaravati కి వెళ్ళింది హైకోర్టుకి వెళ్ళా. ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళా, హైకోర్టు లోపలికి వెళ్ళా. నిన్న ఆదివారం కాబట్టి ఖాళీగా ఉండింది. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఆ హైకోర్టు భవనాలు ఉన్నాయే, నిజంగా అద్భుతంగా ఉన్నాయి. హైకోర్టు భవనాలు మామూలుగా లేవు. ఆ హైకోర్టు భవనాలు మీకు చూపిస్తా చూడండి. ఇది మెయిన్ హైకోర్టు అన్నమాట. ఇది ఇది హైకోర్టు చూడండి ఎలా ఉందో. ఇటు రైట్ సైడ్లో వస్తుంది చూడండి. ఇప్పుడు ఇంకో బిల్డింగ్ వస్తుంది, చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఈ బిల్డింగ్ అనమాట. ఇది ఒక బిల్డింగు, అదొక బిల్డింగు, ఇదొక బిల్డింగు. అది కట్టలే, అది అంటే అది సరిపోలేదని అది సరిపోలేదని ఇది కట్టించారనమాట. తర్వాత అక్కడ పచ్చదనం చూడండి. ఆ హైకోర్టు ముందు పచ్చదనాన్ని ఎంతగా మెయింటైన్ చేస్తున్నారంటే ఒక్కసారి చూడండి. గ్రీన్నెస్ ఫుల్ అండ్ ఫుల్ గ్రీన్గా ఉంటుంది అనమాట. ఎక్కడ చూసినా ఫుల్ అండ్ ఫుల్ గ్రీన్గా ఉంటుంది. అంత నీట్గా ఉంది హైకోర్టు దగ్గర. తర్వాత హైకోర్టు పక్కనే ఎంప్లాయీస్కి బిల్డింగ్లు కడుతున్నారు. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, రాజధానిలో పనులు చేసి amaravati లో పనిచేసే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ఉండడానికి వాళ్ళు క్వార్టర్స్ కడుతున్నారు అక్కడ. అవి అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది కనీసం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే చివరికి వెళ్ళేదాకా ఒక్క కిలోమీటర్ ఉంది. ఒక్క కిలోమీటర్ పొడుగుతా ఇలాంటి బిల్డింగ్లు కట్టించున్నారు మొత్తం. ఇక్కడ కనిపిస్తుంది కదా, దగ్గరికి వెళ్తారు చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఈ బిల్డింగ్లు ఎంప్లాయీస్కి అనమాట. ఈ బిల్డింగ్లన్నీ కూడా చూడండి, చాలా పెద్ద బిల్డింగ్లు అండి. ఇదిగో ఇదిగో ఇవన్నీ ఇవన్నీ కూడా ఇగో ఇవన్నీ ఎంప్లాయీస్కి అద్భుతమైన బిల్డింగ్లు. అసలుకి అసలు నాకు నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత మైండ్ దొబ్బింది. అసలుకి amaravati లో ఇంత పెద్ద బిల్డింగ్లు ఎప్పుడు కట్టేశారు, అసలుకి ఎంత విధంగా అసలుకి డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ కనీసం ఒక కిలో ఈ రోడ్డు కిలోమీటర్ ఉందండి. నిజంగా కిలోమీటర్ పొడుగుడుతా బిల్డింగ్లే, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ కూడా ఎంప్లాయీస్కి అనమాట. ఈ బిల్డింగ్లన్నీ కూడా చూడండి. ఇగో ఇవన్నీ కూడా ఇవన్నీ ఇదిగో ఈ కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఎంప్లాయీస్కి అనమాట. ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకో పక్క కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి దాకా ఉన్నాయి బిల్డింగ్లు మొత్తం ఎంప్లాయీస్కి అనమాట. ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి బిల్డింగ్లు. ఇగో దాని పక్కనే ఉన్నాయి అనమాట ఈ బిల్డింగ్లు కూడా. ఇవి కూడా ఎంప్లాయీస్కే ఈ బిల్డింగ్లు కూడా. ఇగో ఇవన్నమాట చూడండి, చూడొచ్చు మీరు.
ఇవన్నీ కూడా బిల్డింగ్లే. రైట్ సైడ్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ ఉన్నాయి, మధ్యలో దారి కూడా ఉంది. ఇక్కడ దారి ఉంది మధ్యలో. అద్భుతమైన బిల్డింగ్లు అండి. నేను అంటే హైదరాబాద్లో కంటే మించిపోయిన వాళ్ళు బిల్డింగ్లు ఇక్కడ amaravatiలో. ఇవన్నీ ఇదిగో ఇవన్నీ ప్రతి ఒక్కడు వచ్చి, ప్రతి పనికి మాలిన వాడు వచ్చి amaravatiలో డెవలప్మెంట్ జరగలేదు, పనులు ఆగిపోయింది. మన ఈ మధ్య చూసా ఎవరో ఎవడో పనికి మాలిన ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, amaravatiలో పనులు జరగలేదు, పనులు జరగలేదు, పనులు ఆగిపోయాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నా, అరే పిచ్చనా కొడకల్లారా, twenty four by seven twenty four by seven work జరుగుతూనే ఉంది amaravatiలో. ఇరవై నాలుగు గంటలు షిఫ్ట్ల ప్రకారం నేను కల్లారా చూసా. పొద్దున నేను నైట్కి వెళ్ళిపోయి అక్కడికి, నైట్ కారులో మేము వెళ్ళిపోయి, నేను సంతు అన్న ఇద్దరం వెళ్ళాము. కారులో వెళ్ళిపోయి అక్కడ పడుకున్నాం ఒక రెండు గంటల సోపు. ఐదు గంటలకు వెళ్ళాము, ఐదు ఆరు గంటల దాకా నేను చూస్తూనే ఉన్నా. షిఫ్ట్లు ముగించుకొని నైట్ షిఫ్ట్లో వెళ్ళిపోతున్నారు. పొద్దున్నే మార్నింగ్ షిఫ్ట్లు వస్తున్నారు. తర్వాత సెకండ్ షిఫ్ట్లో మధ్యాహ్నం కూడా షిఫ్ట్లు ఉంటాయంట, మధ్యాహ్నం నుంచి కూడా షిఫ్ట్లు ఉంటాయంట. అలా షిఫ్ట్లు ప్రకారం వర్క్ జరుగుతూనే ఉంది ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ బిల్డింగ్లు ఇలా ఉంటే ఎమ్మెల్యేస్కి క్వార్టర్స్ కట్టించారండి. క్వార్టర్స్ అది కూడా ఒక కిలోమీటర్ ఉంది. కిలోమీటర్ పొడుగుడతా ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎంత అద్భుతంగా కడుతున్నారంటే విల్లాలు. అది కూడా చూపిస్తా చూడండి. ఇదన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఈ మొత్తం ఎమ్మెల్యే క్వార్టర్స్ ఈ కడుతున్నారు, ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. కట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఆ బిల్డింగ్ అనేది కూడా చూపిస్తా చూడండి లాస్ట్లో. ఈ మొత్తం కిలోమీటర్ పొడిగడుతున్నాయి. ఇంకా ఏరియా సైడ్లో కూడా ఉన్నాయి, ఏరియా రూట్లో ఎంట్రన్స్లో కూడా ఉన్నాయి. అలా ఇలాగే కడుతున్నారు, అక్కడ కూడా ఇక్కడ కూడా కడుతున్నారు. కిలోమీటర్ పొడుగుతా చూడండి మొత్తం అయ్యే ఎమ్మెల్యే క్వార్టర్స్. పనులు జరుగుతూనే ఉన్నాయి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ తగ్గటంలే, మామూలుగా లేదు అసలు. నిజంగా amaravatiలో చూసిన తర్వాత నాకు నిజంగా మైండ్ పోయింది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ మాట వస్తూనే ఉంది, మైండ్ పోయింది, మైండ్ పోయింది, నిజంగా మైండ్ పోయింది. నిజంగా అద్భుతమైన అండి, నిజంగా మామూలుగా లేదు. చూడండి కిలోమీటర్ పొడుగుడతా వర్క్ జరిగిపోయింది, అయిపోయింది, మొత్తం కట్టేశారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది మాత్రం ఉంది, అది కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రం చేసుకుంటూ వస్తున్నారు. అది కూడా చూపిస్తూ చూడండి, లాస్ట్లో ఉంటుంది, కనిపిస్తుంది చూడండి. ఇగో ఇవన్నీ మొత్తం అయ్యానమాట. మొత్తం మొత్తం ఎమ్మెల్యే క్వార్టర్స్.
ఇల్లు పూర్తయిన తర్వాత ఇదిగో ఇలా కనిపిస్తుంది, ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇల్లు పూర్తయిన తర్వాత ఇలా ఉంటుంది ఇల్లు. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. చూడండి ఇలా ఉంటుంది అనమాట. కట్టిన తర్వాత ఇలా ఉంటుంది, పూర్తయిన తర్వాత అద్భుతంగా ఉంది. ఒకవేళ ఇరవై నాలుగులో ycp కానీ వచ్చుంటే వీళ్ళు ఈ బిల్డింగ్లన్నిటిని కూడా ఏం చేసి ఉంటారో ఒకసారి చెప్పండి. అంటే కిలోమీటర్ పొడుగుడతా ఉన్నాయన్నమాట ఈ బిల్డింగ్లు, అంటే ఎమ్మెల్యే క్వార్టర్స్లు. ఒకవేళ ఆ వ్యక్తి కానీ, ఆ పుట్టిరెడ్డి అనే వ్యక్తి కానీ ఇరవై నాలుగులో కానీ గెలిచుంటే వీటన్నిటిని ఏం చేసేవాళ్ళు, ఈ బిల్డింగ్లని ఏం చేసేవాళ్ళు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఏం చేసి ఉంటాడు అనేది కామెంట్ చేయండి. ఏం చేసి ఉంటాడో నేను చెప్పనా? వీటన్నిటిని కూడా చేపల మార్కెట్ చేసి ఉండేవాడు, చేపల మార్కెట్లు చేసి ఉండేవాడు. చూడండి లైన్గా ఉన్నాయి కదా, మొత్తానికి చేపల మార్కెట్ల కొద్దీ మొత్తానికి అమ్మేసేవాడు. amaravati లో అక్కడ చేపల మార్కెట్ చేసేవాడు. ఒకవేళ ycp కానీ వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ జనాల అదృష్టం, మన అదృష్టం వల్ల ఆ పొట్టిరెడ్డి సైకో వ్యక్తి ఓడిపోయాడు. ఒకవేళ ఓడిపోయి గెలిచి కానీ ఉంటే మన పరిస్థితి వేరేలాగా ఉండేది. amaravati ఈ పాటికి ఎలా ఉండేది కూడా మన మన ఊహకు కూడా అందదనమాట. అద్భుతంగా కట్టించారు. అదే కాకుండా ఈ ఎమ్మెల్యే బిల్డింగ్లు పక్కనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు. ఈ బిల్డింగ్ల పక్కనే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు. అక్కడే amaravati రాజధాని ప్రాంతంలోనే ఆయన ఒక స్థలం కొనుక్కొని ఆయన డబ్బులతో ఆయన సొంతంగా కట్టించుకుంటున్నారు. ప్రభుత్వం సంబంధం లేదు, ప్రభుత్వ భూమితో సంబంధం లేదు, ఆయన సొంతంగా కట్టించుకుంటున్నారు. అది కూడా షూట్ చేశాను, బట్ అది చూపించాలా చూపించకూడదా అనేది అర్థం కాల. ఎందుకంటే అక్కడ షూట్ చేసేటప్పుడు సెక్యూరిటీ వద్దన్నారు, షూట్ చేయకూడదు అనేది మేము దాన్ని వెనక్కి తీసేసుకుంటాం. దాన్ని అప్లోడ్ చేయదలుచుకోలేదు, చూపించదలుచుకోలేదు. ఎందుకంటే అది కొంచెం పర్సనల్ కాబట్టి మనం దాన్ని చూపించకూడదు. ఎందుకు ఇది ఇది వచ్చి పబ్లిక్ మనది, amaravati అనేది మనది. మనం మన మన ప్రాపర్టీని, మన amaravati మనం చూపించుకోవచ్చు జనాలకి. ఏ అసలుకి నిజంగా అండి అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ జరుగుతుంది ప్రతి ఒక్కటి. అంటే ఇంకొక వంద సంవత్సరాలు అయినా సరే, ఒక వంద సంవత్సరాల తర్వాత అయినా కానీ amaravati అనేది పాత పడదు, డ్రైనేజ్ ప్రాబ్లం రాదు. అలాగే అండర్ గ్రౌండ్ వాటర్ సర్వీస్ జరుగు జరుగు పనులు జరుగుతున్నాయి. అది కూడా దాదాపు ఇంకొక వంద సంవత్సరాలు. ఎంత పెద్ద పైపులు ఉంటాయి కదా, ఆ వాటర్ పైపులు పెద్ద, ఎక్కడ చూసినా అక్కడ పైపులే, వాటర్ పైపులు, అండర్ గ్రౌండ్ వాటర్ అన్నమాట. వంద సంవత్సరాలకి డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు. అలాగే ఇది వాటర్ సర్వీస్ ఉంది కదా, వాటర్ అది కూడా వంద సంవత్సరాలకి ఏ ప్రాబ్లం ఉండదు. అంత అంతగా చేస్తున్నారు, అంతగా స్ట్రాంగ్గా చేస్తున్నారు, పునాదులు వేస్తున్నారు. వంద సంవత్సరాలు అయినా కానీ amaravati అలా ఉంటుందన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఐకాన్ టవర్ దగ్గరికి వెళ్ళా. ఐకాన్ టవర్ లో పనులు సర్వేయంగా జరుగుతున్నాయి. ఆల్ ఆల్మోస్ట్ మొత్తం కూడా పునాది లెవెల్, పునాది బేస్మెంట్ లెవెల్ పూర్తి అయిపోయి, ఒక వన్ సైడ్ పునాది బేస్మెంటాలు పూర్తి అయిపోయినాయంటే బిల్డింగ్లు లేపడం అనేది, ఐకాన్ టవర్ బిల్డింగ్ లేపడం అనేది అంత కష్టమేం కాదు, చాలా ఈజీ. సరసరసర లేచిపోతాయి అనమాట. దానికి కావాల్సింది బేస్మెంట్ మాత్రమే. బేస్మెంట్ స్ట్రాంగ్ గా ఉండాలి. బేస్మెంట్ పూర్తి అయిపోతే ఆల్మోస్ట్ అయిపోద్ది. బేస్మెంట్ కూడా పూర్తి అయిపోయింది. జస్ట్ ఇంకొక సంవత్సరంలో ఐకాన్ టవర్ లో మనం చూడబోతున్నాము. జస్ట్ ఒక్క సంవత్సరంలోనే సంవత్సరంలోనే ఐకాన్ టవర్ లో చూడబోతున్నాం. చాలా అద్భుతంగా ఉండబో ఉంది నిజంగా. అసలుకి ఎక్కడ తిరిగినా ఎక్కడ తిరిగినా సరే బిల్డింగ్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకొక పది సంవత్సరాలకి amaravati రూపురేఖలే మారిపోతాయి. amaravati రూపురేఖలే మారిపోతాయి. పది సంవత్సరాలు పది సంవత్సరాలు మంద కాదు అని కళ్ళు మూసుకుంటే, ఓపిక ఓపిక పట్టగలిగితే, మళ్ళీ కూడా మనం కూటమిని అధికారానికి తీసుకురాగలిగితే, ఖచ్చితంగా కూటమి వస్తానుకో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తీసుకురాగలిగితే పది సంవత్సరాల్లో మన భవిష్యత్తు మారిపోతుంది, మన పిల్లల భవిష్యత్తు మారిపోతుంది, మన రాజధాని మారిపోతుంది. నేను ఈ వీడియో మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి, స్ట్రాంగ్గా చెప్తున్నా. నేను amaravati కి వెళ్ళి చూసిన తర్వాత వచ్చి చూసి వచ్చిన తర్వాత చెప్తున్నా, హైదరాబాదుని మించిపోతుంది ఇది మన amaravati. హైదరాబాద్ కూడా సరిపోదు, అలా డెవలప్మెంట్ ఉండదన్నమాట. దేశ విదేశాల నుంచి కూడా amaravati చూడటానికి ఒక టూరిజం లాగా వస్తారు amaravati ని చుట్టుముట్టడానికి. అంత అద్భుతంగా నాకు నాకు విజువల్గా కనిపించేసింది, నాకు విజువల్గా కనిపించేసింది. మనం ప్రభుత్వం కొన్ని ఫోటోలు, కొన్ని amaravati పూర్తయితే ఏ విధంగా ఉంటుంది అని కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు మనకి రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం చూసాం. యాజ్ it ఈజ్గా amaravati పూర్తయితే యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, అలాగే ఉంటుంది. వాళ్ళు ఆ పోస్టర్లు అయితే ఏవైతే ఉన్నాయో, వాళ్ళు రిలీజ్ చేసిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోలు తగ్గట్టే అక్కడ పనులు జరుగుతున్నాయి, అలాగే ఉంది. పది సంవత్సరాల తర్వాత మనకు ఫోటోలు ఏదైతే కనపడుతుందో అదే ఆల్మోస్ట్ మనకు కనిపించేస్తుంది అనమాట.